Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మినప్పిండితోటి వడియాలు చాలా ఈజీగా చాలా సింపుల్గా మనం పెట్టేసుకోవచ్చు. చీరల మీద కాకుండా చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని ప్లేట్ల మీద ఈజీగా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూసేద్దాము. అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తెస్తాను. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటో చూసేద్దాము. ఇక్కడ నేను మినప్పప్పు అంటే మన ఇష్టం, దీనికి క్వాంటిటీ అంటూ ఏం లేదు. నేను ఇక్కడ వన్ కప్పు మినపప్పు తీసుకున్నా. మినపప్పు తీసుకొని శుభ్రంగా వాష్ చేసి నానబెట్టి ఇది వచ్చేసప్పటికి ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. దీనికి ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక ఆరేడు పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లం, ఒక ఆరేడు చిన్నుల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటన్నిటిని పచ్చిమిర్చి కొంచెం మంటగా ఉంటే కొంచెం తక్కువ తీసినా సరిపోతుంది. ఇవి కొంచెం మంట తక్కువగా ఉంటే అందుకని చిల్లీస్ ఎక్కువ తీసుకున్నాను. మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తని పేస్ట్ అయిన తర్వాత మనం పప్పుని మొత్తం వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేయాలి. వాటర్ అంటూ అస్సలు యూజ్ చేయకూడదు. వాటర్ వంపేసుకొని ఓన్లీ పప్పుని మాత్రం మిక్సీ చేసుకోవాలి. మెత్తటి పేస్ట్ లాగా రావాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి పేస్ట్ అవుతుంది. మిగిలిన పప్పును కూడా మనము ఇందులోకి యాడ్ చేసుకుందాం. యాడ్ చేసుకొని అస్సలు వాటర్ యాడ్ చేసాము అని అంటే మనకి ప్లేట్ మీద పెట్టుకున్నప్పుడు తీయడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అందుకని చెప్పనేసి వాటర్ వేయకుండా పిండి మొత్తాన్ని చక్కగా ఈ విధంగా చక్కగా ఈ విధంగా పిండిని మొత్తాన్ని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం ఆల్రెడీ ఉల్లిపాయలో వాటర్ యాడ్ చేసుకుని చేసాం కాబట్టి ఆ వాటర్ మనకి సరిపోతుంది. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని వేరొక బౌల్లో తీసుకొని కొద్దిగా అంటే సాల్ట్ ఎక్కువ వేసుకోకుండా వన్ స్పూన్ సాల్ట్, కొంచెం హాఫ్ ఇంచ్ బేకింగ్ సోడా వేసుకొని చూస్తున్నారా, ఈ విధంగా బాగా మనము కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా మనం కలుపుకున్నాము అని అంటే దూదిలాగా పిండి వస్తుంది అనమాట. చూస్తున్నారా, వాటర్లో వేస్తే ఈ విధంగా పైకి తేలాలి. ఆ విధంగా మిక్స్ చేసుకోవాలి.
దీన్ని మనం పాల ప్యాకెట్ కవర్లో అయినా చేసుకోవచ్చు, ఈ విధంగా పాలిథిన్ షీట్లో అయినా మనం పిండిని పెట్టేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా ఈజీగా వచ్చేస్తాయి అనమాట. ఇట్లా కవర్తో చేత్తో పెట్టుకుంటే చాలా టైం పడుతుంది కదా, అందుకని చెప్పనేసి మనం ఇట్లా కవర్లో వేసేసుకొని ఆ కవర్కి ఒక బ్యాండ్, రబ్బర్ బ్యాండ్ కానీ జిప్ లాక్ కవర్స్ లాగా అట్లాంటి కవర్స్లో కానీ మనం పెట్టేసుకోవచ్చు. పెట్టుకొని చక్కగా బ్యాండ్ వేసేసుకొని మనం పెట్టుకోవాలి. ఈ విధంగా చిన్నగా కట్ చేసుకొని మనం ప్లేట్స్ మీద పెట్టేసుకోవచ్చు. మీకు ప్లేట్సే కాకుండా శారీస్ కానీ క్లాత్ మీద అయినా ఈ విధంగా పెట్టేసుకోవచ్చు. కానీ చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని ఈ ప్లేట్ల మీద ఈ విధంగా పెట్టేసుకొని ఆ ప్లేట్ మొత్తం ఫిల్ అయిపోయిన తర్వాత ఈ ప్లేట్స్ని ఎండలో పెట్టేసేసుకుంటే మనకి సరిపోతుంది. కానీ ఈ వడియాలకి ఎండ అయితే కంపల్సరీగా కావాలి. ఇవి ఎండలో ఎండితేనే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఈ విధంగా ప్లేట్లు మొత్తానికి ఎంత మన పిండి ఎంత వస్తుందో అన్ని ప్లేట్ల మీద పెట్టేసుకోవచ్చు. అదే కాకుండా మన ఇస్తరాకులు ఉంటాయి కదా, ఇస్తరాకుల మీద కూడా పెట్టుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయి ఇస్తరాకుల మీద కూడా. ఈ విధంగా పిండి మొత్తాన్ని పెట్టేసుకుందాం. మరీ పెద్ద సైజు కాకుండా మరీ చిన్న సైజు కాకుండా మీడియం సైజులో పెట్టుకుంటే చాలా బాగుంటాయి. పెద్దవి అయినాయి అనుకోండి మనం తినటానికి వేపడానికైనా ఇదిగా ఉంటుంది కదా, అందుకని చిన్న చిన్నవి పెట్టుకుంటే చూడటానికి చక్కగా ఉంటాయి, బాగా ఫ్రై అవుతాయి. ఈ విధంగా మొత్తం నాకైతే ఇక్కడ టూ ప్లేట్స్లోను ఒక రెండు ఇస్తరాకుల్లో వచ్చిందనమాట. ఈ విధంగా మనం పెట్టేసుకుని ఎండలో పెట్టేసుకోవాలి. చక్కగా మనం ఫ్యాన్ కింద పెట్టేసుకొని వీటిని ఎండలో పెట్టామనుకో ఒక్క టూ డేస్ కంపల్సరీగా టూ డేస్ పడుతుంది. మనం చూస్తున్నారా, ప్లేట్ మీద తీస్తే ఈజీగా వచ్చేస్తున్నాయి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఎండిపోతే చక్కగా తీసేసుకోవచ్చు అనమాట. కష్టంగా కూడా అనిపించదు. ఇస్త్రాకుల మీద అయితే ఇంకా ఈజీగా వచ్చేస్తాయి. ఈ విధంగా ఇది కొంచెం తడి తడిగా ఉన్నాయి, అందుకని కొన్ని రావటానికి కొంచెం ఇది టైం పట్టింది. కానీ ఎండిన తర్వాత తీస్తే బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా మొత్తం ప్లేట్లో నుంచి తీసేసుకొని మళ్ళీ మనం ఎండలో ఆరపెట్టుకోవాలి. బాగా ఎండినాయి కదా, ఈ విధంగా బాగా ఎండిపోవాలి, పచ్చి అంటూ లేకుండా ఈ విధంగా చక్కగా గలగలంటూ ఎండిపోవాలి. ఈ విధంగా మనకి ఎండిపోయి ఉన్నాయి అని అంటే మనకు సంవత్సరం పాటు చక్కగా స్టోర్ చేసేసుకోవచ్చు.
ఇప్పుడు వీటిని మనము స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. లేదు అని అంటే పై పైన కాలిపోతాయి, లోపల వచ్చేటప్పటికి పచ్చిగా ఉంటాయి. మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. అంతే కదా, చాలా సింపుల్గా మనం ఈ మినప్పిండి మసాలా వడియాలు చాలా సింపుల్గా పెట్టేసు పెట్టేసుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తాను. Thank you friends.